మేడం, పిల్లలు ఇప్పుడు జూన్ మాసం కాబట్టి స్కూల్స్లో జాయిన్ అవుతారు. చిన్నపిల్లలు ఎల్కేజీ నుండి ఫిఫ్త్, టెన్త్, ఆరు చిన్నపిల్లలు ఎక్కువగా స్కూల్ ద్వారా వ్యాపించే అంటువ్యాధులు లాంటివి ఏమైనా ఉంటాయా?
మేజర్గా ఇప్పుడు స్కూల్లో వచ్చే అంటువ్యాధులు ఏంటి అంటే మూడు రకాలండి. ఒకటి స్కిన్, ఒకటి వాంతులు విరోచనాల, మూడోది దగ్గు జలుబు. ముఖ్యమైనవి ఇవే. స్కిన్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే ఎవరికన్నా పొక్కులు కానీ లేకపోతే ఏదన్నా ఇన్ఫెక్టివ్ కండిషన్స్, స్కేబిస్ లాంటివి ఇలాంటివి ఉంటే అవి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. రెండోది ఇంకో ఇంకో స్కిన్ డిజీజ్ ఏంటంటే ఒకవేళ చికెన్ పాక్స్ అలాంటివి ఏమన్నా ఉంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వ్యాపిస్తుంది. రెండోది దగ్గు జలుబులు ఏంటంటే పిల్లలు ఒకళ్ళు తెలియదు కదా వాళ్ళకి, ఒక మూతిలో ఒకళ్ళు పెట్టుకొని ప్లస్ ఎయిట్ అవర్స్ అట్లా ఒక ఒకే గదిలో ఉండడము, అలాంటి దానివల్ల దగ్గుతూ ఉన్నప్పుడు వాళ్ళకి తెలియదు మూతికి అడ్డం పెట్టుకోవాలి, మొహానికి అడ్డం పెట్టుకొని దగ్గాలి, ఇవన్నీ చిన్నపిల్లలకి తెలియదు కాబట్టి సో తొందరగా వ్యాపించేదానికి అవకాశం అనేది ఉంటుంది.